నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఎంతో ఫ్లఫీగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి Vanilla cake అండి. అవునండి, బటర్ కానీ ఓవెన్ కానీ వాడుకోకుండా చక్కగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూసారా. ఈ కేక్ అనేది చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా రుచిగా చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఆ చేసుకునే ప్రాసెస్ చూద్దామండి. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి 1.5 ఎగ్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. అవునండి, ఎగ్స్లో అంటే చిన్న చిన్న బుడగలు ఏమీ లేకుండా చక్కగా బాగా గిలక్కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అవునండి, ఇప్పుడు ఈ గిలక్కొట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమంలోకి మిక్సీ పట్టుకున్నటువంటి అరకప్పు పంచదార పొడి ఒక్కసారిగా వేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బుడగలేమీ లేకోకుండా బాగా కలుపుకోవాలండి. అవునండి, ఇలా బాగా కలుపుకుంటే మనము ఎంత బాగా కలుపుకుంటే మనకి కేక్ అనేది అంత ఫ్లఫీనెస్ అంత టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పులో సగం లేకపోతే 2 టేబుల్ స్పూన్ల ఫ్లేవర్లెస్ నూనె, అంటే వాసన లేనటువంటి నూనె అనేది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమంలోకి మనము కొద్దిగా పిండి అనేది యాడ్ చేసుకోవాలండి. దీనికోసం నేను అరకప్పు మైదా పిండి తీసుకుని దీన్ని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఏ పిండి అయినా ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే బాగా మిక్స్ అయ్యి మనకి కేక్ అనేది చాలా స్మూత్గా అనేది రావడం జరుగుతుంది. ఇలా కలుపుకున్న మిశ్రమం అనేది మొత్తం కలుపుకున్నాం కదండి. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకున్న ఈ మిశ్రమంలోకి ఇప్పుడు మనము బేకింగ్ సోడా, వంట సోడా రెండు కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అనేది కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న ఈ మిశ్రమంలోకి 2 టేబుల్ స్పూన్ల పాలు అనేది వేసుకుని కలుపుకోవాలి. బాగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా టేస్ట్కి తగ్గ సాల్టు, అలాగే అర టీ స్పూను వెనీలా ఎసెన్స్ అండి. అవునండి, మనం చేసేది Vanilla cake కాబట్టి వెనీలా ఎసెన్స్, మీరు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా కలిపి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మౌల్డ్ తీసుకుని అందులోకి మీకు బేకింగ్ పేపర్ ఉంటే బేకింగ్ పేపర్ వేసుకోవచ్చండి. నేను ఆయిల్ గ్రీస్ చేసి నేను మైదా పిండిని కోట్ చేసాను. కోట్ చేసి ఇప్పుడు ఇందాక మిక్స్ చేసుకుని పిండినంతా ఇందులోకి వేసుకుని కొద్దిగా సాఫ్ట్గా 3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. మరొక పక్కన పొయ్యి మీద గిన్నె పెట్టి అందులో పెనం పెట్టి చక్కగా హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు మనము దాన్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఫ్రీ హీట్ చేసుకున్న ఈ గిన్నెని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో, అవునండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 35 నుంచి 40 నిమిషాల వరకు పెట్టుకోండి. ఒకవేళ మీకు ఫ్లేమ్ అడ్జస్ట్ కాలేదు, క్లీన్గా ఫోర్క్ అనేది పైకి రాకపోతే కనుక మరొక 5 నిమిషాలు అనేది పెట్టుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫోర్క్ అనేది. చూసారా, మన ఎంఏఎంఏ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. అసలే వచ్చేది క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. తప్పకుండా మన ఇంట్లోనే మనం కేక్ చేసుకు తింటే ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు. మరి ఈ సెలబ్రేషన్స్లో మీరు ఈ కేక్ ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసము Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి. మీరు నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.